జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతరామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసము, శుక్రవారం, తేదీ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి చతుర్థి ఈరోజు ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రం విశాఖ నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. చంద్రరాశి తులారాశి. వర్జము రేపు పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం నుండి రేపు రెండు గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల ఏఎం వరకు మరియు పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. రావుకాలం పది గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల పదకొండు గంటల ఆరు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల పిఎం వరకు. యోగము వజ్రయోగము ఈరోజు పదకొండు గంటల పదకొండు నిమిషాలు పిఎం నుండి పిఎం వరకు, తదుపరి సిద్ధి యోగము. కరణము భవకరణం ఈరోజు ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్రము పాదాల వారీగా విశాఖ నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు ఒంటి గంట పదకొండు నిమిషాలు ఏఎం వరకు, విశాఖ నక్షత్రం రెండవ పాదం ఈరోజు ఏడు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు, విశాఖ నక్షత్రం మూడవ పాదం ఈరోజు రెండు గంటల పది నిమిషాలు పిఎం వరకు, విశాఖ నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయములు గుళిక కాలము ఏడు గంటల నలభై మూడు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల ఏఎం వరకు. యమగండ కాలము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల పిఎం, చంద్రాస్తమము ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల పదకొండు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషములు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల నలభై ఏడు నిమిషములు. పూజ, హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమశవము, హోమాహుతి కుజ, శివవాసం కైలాసము, గౌరవం ఆనందము. ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా శర్కర తిని ఇంట్లో నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారము పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి భరణి పుబ్బ పూర్వషడ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార గనక చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్రతార మంచిది. మరి అశ్విని మఖముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వీరికి నైదన తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వీరికి సాధన తార మంచిది. రోహిణి హస్తశ్రవణం ప్రత్యక్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారి క్షేమతార మంచిది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వీరికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాసులు మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి అదేవిధంగా మీనరాశి వారికి అష్టమచంద్రుడు, కర్కటక రాశి వారికి అర్ధాష్టమచంద్రుడు, వృశ్చిక రాశికి ద్వాదశ చంద్రుడు. కనుక శుభకార్యములకు దూర ప్రయాణాలకు ఈ మూడు రాశుల వారు దూరంగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు వృశ్చిక ధనస్సు వృశ్చిక ధనస్సు మరియు మీనరాశులకు, అంటే ఈ వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశి ఈ మూడు రాశుల వారి గాతవారం కనుక వీరు గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు కొన్నిసార్లు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాలు.